నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేపటికి 10వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం డిసెంబరు. నిన్న 9వ తారీఖు 12వ నెల 2025. నిన్న సాయంత్రం అయితే కర్నూలు అలాగే రాయచూరు బళ్ళారి మార్కెట్ గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న సాయంత్రం మిర్చి వీడియో పెట్టాను, చాలామంది చూశారు. ఇంకా చూడకుంటే గిన కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇక ఈరోజు వచ్చేపాటికి మనకు నిన్న జరిగిన మార్కెట్ గురించి తెలుసుకుందాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్, అలాగే బళ్ళారి వ్యవసాయ మార్కెట్, అలాగే రాయచూరు వ్యవసాయ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ముందుగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నిన్న చూసుకున్నట్లయితే మిర్చి ఎక్కువగా వచ్చింది, అలాగే తదితర రకాలు వచ్చాయన్నమాట. ముందుగా వేరుశనగలు చూసుకుందాం. వేరుశనగలు అంటే పల్లికాయలు 7,000 నుంచి 7,900 వరకు అయితే టాప్ అయినాయి. కొన్ని 6 నుంచి 6,800 వరకు టాప్ అయినాయి. కొన్ని 6,500, 6,400 ఇట్లా ఎక్కువగా పడ్డాయి అన్నమాట. కొద్దిమంది 5,000 నుంచి కూడా స్టార్ట్ అయినాయి, అంటే కొంచెం బిలో క్వాలిటీ. అలాగే ఆముదాలు వచ్చినాయి అన్నమాట. ఆముదాలు వచ్చేసి 5,300 నుంచి 5,900 వరకు నడిచింది కింటా ధర. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు క్వాలిటీలు వచ్చాయి. కొన్ని 5,300 వెళ్ళాయి, కొన్ని 5,900 అయితే వెళ్ళినట్లుగా గుర్తించాము. అయిన తర్వాత పప్పు శనగలు వచ్చేసి 4,800 నుంచి 5,200 వరకు నడిచింది అనమాట మార్కెట్. కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటే ఈ రేట్ అనమాట. అలాగే కందులు వచ్చేసి 6,680 రూపాయలు అయితే ఒక లాట్ వెళ్ళింది. ఒక లాట్ వచ్చేసి 7,000 అయితే వెళ్ళింది అనమాట. ఫుల్ డ్రై, అంటే పంట కింద వేసుకుంటే కచ్చిక్కంటుంది కదా, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండేదన్నమాట. ఈరోజే మిషన్కి వేసి అది తీసుకొని వస్తే కనుక 5,000 నుంచి స్టార్ట్ అయినాయి, 6,000 వరకు టాప్లు అయినాయి. అంటే డ్రై లేని సరుకులు అనమాట. వడకలు అయితే కనుక 5,800, 2,800 అయితే ఎక్కువగా పోయినాయి అనమాట. ఈ వడకలు, కందుల వడకలు వచ్చేసి 2,800 అయితే నడిచిందనమాట. ఇక మిగతా చూసుకున్నట్లయితే బ్లాక్ గ్రామ్ రావడం జరిగింది. ఉద్దులు వచ్చేసి 4,000 చిల్లర అయితే పోవడం జరిగింది. ఇక తేజకాయలు వచ్చేసి 15,000 ఒక లాటు. అయిన తర్వాత 273 వచ్చేసి 12,000 ఒక లాటు, 13,000 ఒక లాటు, ఇట్లా 15,000, 14,000 చాలా రకాలుగా వెళ్ళడం జరిగింది. నిన్న 341 కూడా 13,000, అలాగే 355 వచ్చేసి 12,000, ఇట్లా 5531 అయితే వచ్చింది. 5531 12.5, కొత్తదైతే 14,000 ఇట్లా పోవడం జరిగిందనమాట. మిర్చి కూడా ఎక్కువగా వస్తుంది కర్నూలు వ్యవసాయ మార్కెట్కి, అది బాగా గమనించండి. ఇక రాయచూరు మార్కెట్కి వెళ్దాం. రాయచూరు మార్కెట్లో నిన్న వచ్చేసి 1,485 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే దరిదాపు ఒక 1,000 క్వింటాల్ వెనక ముందు రావడం జరిగిందనమాట. కందులు అయితే గిన ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజే మిషన్ వేసి రేపు మర్నాడు ఆరబెట్టుకొని తీసుకొచ్చిన రైతులదైతే 6,200 టాప్లు అనిపించుకున్నాయి. 6,400 కొన్ని రకాలే వెళ్ళడం జరిగింది. ఇక మిగతావన్నీ కూడా <clears throat> మంచి డ్రై ఉంటే గిన ఒక 10 రోజుల ముందే కటింగ్ చేసుకొని డ్రై చేసుకొని వచ్చింటే గిన 7,300, 7,350 రూపాయలు టాప్ అయింది.
కొద్దిమంది 7,000 నుంచి స్టార్ట్ అయిన 7,000 ఒక లాటు, 7,200, 7,300, 7,000, 6,900 ఇట్లా ఎక్కువగా పోవడం జరిగింది. కొద్దిమంది 6,500 లోపట్నే కూడా నడిచినాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి కందులు వడకలు వచ్చేసి 3,000 నుంచి 3,500 వరకు నడిచినాయి. కొద్దిమందివి 2,500, 2,400, 2,000 కూడా పడ్డాయి అనమాట. కొంతమంది 1,900 కూడా పడ్డాయి. డ్రై బట్టి లేకుంటే మనకు పిండి పిండి కొట్టేసింటే ఆ కాన్స్టిట్యున్సీని బట్టి తక్కువ రేట్ అయితే పోయిందనమాట. ఇక గింజ శాతం అయితే ఎరుపు ఎక్కువగా ఉండాలి, అయిన తర్వాత డ్రై ఎక్కువగా ఉంటుంది రేట్స్ అనమాట. పప్పు శనగలు వచ్చినాయి ఒక 18 బస్తాలు 5,300 చిల్లర అయితే పోవడం జరిగింది పప్పు శనగలు అయితే అయినా. ఇక వేరుశనగలు వేసినా కానీ 6,000 చిల్లర వేశారు. వడ్లకు బాగానే డిమాండ్ ఉంది ఇక్కడ. 24,100 అంటే 2,400 చిల్లర అయితే పోయింది. కొద్దిమంది 2,800 కూడా పోయినాయి వడ్లు. అంటే బియ్యం కూడా కాస్త రేట్స్ పెరిగే అవకాశం ఉందేమో, ఎందుకంటే ఇంత రేటు ఒకటేసారి పెరిగింది వరికి కూడా. ఇప్పుడు అంటే మంచి ధరే రైతుకైతే గిన 2,800 అంటే మంచి ధరే. వడ్లు ఎక్కువగా రావడం జరిగిందనమాట. అలాగే బ్లాక్ గ్రామ్ రావడం జరిగింది 4,200 అంటే ఉద్దులు అనమాట. అలసందలు వచ్చినాయి 3,000 చిల్లర అయితే పోయినాయి. కొద్దిమంది 4,000 చిల్లర కూడా పోయినాయి అనమాట. ఇక్కడ ఆమ్దాలు ఇంకేం రాలేవు. ఇక బళ్ళారి వచ్చేసి 800 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిల్లో కందులు వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 6,800 నుంచి 7,000 వరకు నడిచినాయి కొద్దిమంది. కొద్దిమంది 6,200, 6,400 కూడా నడిచినాయి. ఇక్కడ కూడా పర్లేదు రేట్లు అయితే పోతున్నాయి. ఏమంటే కొంచెం వ్యాపారస్తులు క్వాలిటీని బట్టి కొంటున్నారు అనమాట. పప్పు శనగలు వచ్చేసి 4,800, అలాగే అంటే టాప్ వచ్చేసి 5,200, 5,300 నడుస్తుంది ఏసీ వచ్చేసి. అలాగే వేరుశనగలు బుడ్డలు వచ్చేసి పల్లికాయలు 6,000 నుంచి స్టార్ట్ అయినాయి, 7,200, 7,500 వరకు నడిచింది. క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. పల్లికాయలు కూడా మంచి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి మొక్కజొన్నలు వచ్చేసి మనకి 16 నుంచి 1,800 అయితే నడిచింది. రాయచూరు మార్కెట్ కూడా 1,650 రూపాయలు పోయింది. అలాగే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నిన్న 1,700తో అయితే కొనుగోలు అయినాయి అనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.